కూడా అప్పట్లో మైనింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి రాజగోపాల్ కానీ శ్రీలక్ష్మి మేడం కానీ వాళ్ళంతా కూడా కటకటాలు అయిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే పంతాలో ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సీతారామాంజనేయులు కావచ్చు, వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళను అధికారాన్ని ఉపయోగించి ఈరోజు వాళ్ళంతా కూడా జైలు పాలై తర్వాత తొందరలో తర్వాత వీళ్ళు కూడా జైలు పాలయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే సిబిఐ అభియోగాలు మోపిన తర్వాత ఒక పరిటాల రవి మర్డర్ కేసు కావచ్చు, ఒక మద్దెల చెరువు సూర్య కావచ్చు, ఒక గాలి జనార్దన్ రెడ్డి కేసు కావచ్చు, అందరికీ కూడా శిక్షలు పడి తర్వాత వాళ్ళు డిస్క్వాలిఫై అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి వచ్చే mahanadu కల్లా వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి కావచ్చు, లిక్కరు మిగతా కేసులో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వచ్చే mahanadu కల్లా తప్పకుండా వాళ్ళు జైల్లో ఉండి వైసీపీ పార్టీ ఖాళీ అవుతుందని కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యంగా సార్ చివరిగా ఆయనే ముప్పై ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఉంటాడని భావించి మా పులివెందుల్లో అండర్ డ్రైనేజ్ సిస్టమ్లు కానీ అవన్నీ తవ్వేసి రోడ్లన్నీ అధ్వానంగా చేసిన పరిస్థితి. ఈ విషయాలన్నీ కూడా లోకేష్ బాబు గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రజలకు అత్యవసరము, అతి ప్రాధాన్యతమైన విషయాలు మేము మినీ mahanadu జరుపుకొని ఒక పది తీర్మానాలు స్టేట్ పార్టీకి పంపించడం జరిగింది. అవన్నీ కూడా అమలు పరిచే విధంగా అందరూ కూడా తగు జాగ్రత్తలు మీరు తీసుకొని తప్పకుండా మాకు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.
బీటెక్ రవీంద్ర గారికి ధన్యవాదాలు. ఇప్పుడు
చెప్పేద్దాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరో ఐదు పది నిమిషాల్లో సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. సభా కార్యక్రమం అనుకున్న దానికన్నా కానీ ముందుగానే ప్రారంభమవుతోంది. ఎందుకంటే గ్రౌండ్ మొత్తం ఫిల్ అయిపోయింది. గ్రౌండ్ నుంచి మూడు కిలోమీటర్ల పాటు ఇటువైపు, మూడు కిలోమీటర్ల అటువైపు జనవాహిని నిలబడిపోయారు. కాబట్టి వాళ్ళు రావడానికి కూడా ప్లేస్ లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు నాలుగు గంటలకు అనుకున్నది మూడు గంటలకే సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వేదిక మీద మాట్లాడాల్సినటువంటి వక్తలు కూడా దయచేసి సమయాన్ని సంక్షిప్తంగా పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
రాంప్రసాద్ రెడ్డి మూడు నిమిషాల్లో క్లోజ్ చేయాలన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర స్వామి తొలి గడప కడపలో జరుగుతున్న ఈ బ్రహ్మాండమైన mahanadu కార్యక్రమానికి విచ్చేసిన యావత్ ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన అధినాయకులు, పెద్దలు, పూజ్యులు, ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, అలాగే మన యువగళం యువ కిషోరం లోకేష్ బాబు గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, వేదిక పైనున్న అతిరథ మహారథులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున అలాగే ప్రజల తరపున నమస్సుమాంజలు. మన అందరికీ తెలుసు, ఈ కడప జిల్లాలో గత ఎన్నికల్లో పదికి ఏడు స్థానాలు గెలిపించుకున్న ఘనత కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే దక్కుతుందని సవినయంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఒకటే గమనించాలి, గతంలో జరిగిన పరిపాలనకు ఇప్పుడు జరుగుతున్న పరిపాలనకు చాలా వ్యత్యాసం ఉంది.